స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, నాయన, ఈరోజు వాక్యము తెలుసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. నా ప్రభువా, ప్రతి వాక్యమును మాకు తెలియచేయి నాయనా, వాక్యమును మాకు బయలుపరచు యేసయ్యా. నా ప్రభువా, ఏ వాక్యము చదువుకోవాలో మాకు తెలియదు, నీవే బ్రతిలాడుతున్నాను ప్రభువా. నాకు వాక్యము తెలియదు, నేను మాట్లాడాలంటే శక్తి చాలదు, నేనెవరు ఏమిటి నాకు అర్థం కాలేదు అయ్యా. నీవే మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు, నీ కృతజ్ఞత, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీవు మాట్లాడు మా ప్రభువా. మరి ఇక్కడ సంఘంలోకి వచ్చుచున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి కాపాడుము, వారందరినీ దీవించుము. అవును ప్రభువా, నువ్వందరినీ ప్రతి ప్రతి వారిని నువ్వు చూస్తున్నావు కనుక వాళ్ళని ప్రతి వాళ్ళని ఆశీర్వదించి ఆశీర్వదించి కాపాడమని మా ప్రభువును రక్షకుడు నైన యేసు క్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మీరంతా బాగున్నారా?
దేవుని కృపలో
దేవుని
దేవుని కృపలో బాగున్నాం అంకుల్.
ఉన్నాం అంకుల్.
వల్ల అందరం బాగున్నామండి.
అట్లాగైతే మీకందరికీ దేవుని అతిశయము మీకు ఆశ్రయించును గాక.
ఆమేన్.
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 రెండవ తిమోతిక్ రెండవ తిమోతి రెండు ఒకటి వచనములో చదవండి.
రెండవ తిమోతి తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఒకటవ వచనం. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. ఆమేన్.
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 నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృప చేత, దేని చేత?
కృపచేత
కృప.
కృపచేత బలవంతుడవు కమ్ము.
చేత బలవంతుడము.
బలవంతము.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
తర్వాత తీతుకు మూడు ఆరు వచనం.
తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసులగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. ఆమేన్.
ఆమేన్. మనమాయన కృప వలన నీతివంతులమని తీర్చబడి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము నీతివంతులుగా మార్చబడాలి. ఒక బలవంతులుగా మనము మార్చబడాలి. కృప మనకు కృప మనము పొందుకోవలసిన అవసరము మనకి దైనా ఉంది.
ఉంది.
ఆమేన్.
ఆమేన్.
ఆ యిర్మియా మూడు పద్దెనిమిది పన్నెండు.
యిర్మీయా గ్రంథము మూడో అధ్యాయము పన్నెండో వచనం. నేను కృపగలవాడు, నువ్వు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటింపుము.
ఆ నీవు వెళ్ళి
ద్రోహుల ఉత్తర దిక్కున
ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటన చేయుము. ఆమేన్.
ఆమేన్.
ద్రోహిణివగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము, ఇదే యెహోవా వాక్కు. మీ మీద నా కోపము పడనీయను. నేను కృపగలవాడను గనుక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను. ఇదే యెహోవా వాక్కు.
ఆమేన్. చూడండి, ద్రోహిణివగు
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు తిరిగి రమ్ము. ఆమేన్.
ఆమేన్.
మనల్ని కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని తిరిగి రండి
అని పిలుస్తున్నారు.
మనం మనము విశ్వాసం కలిగిన వాళ్ళమై, విశ్వాసము కలిగి ఉన్నవారిని అయితే అనేక విషయాలలో తప్పిపోవచ్చున్నాము. అయినా కూడా ఆయన యేసుక్రీస్తు ప్రభు మనల్ని
తిరిగి రమ్ము అని పిలుస్తున్నాడు.
తిరిగి రమ్మ
మార్పు చెందండి, మార్పు చెందండి, తిరిగి రండి అని ఇశ్రాయేలీకి చెప్పిన మాట మన మనతో కూడా ఆయన చెప్పుచున్నాడు.
పిలుస్తున్నారు. మనకు
ఆమేన్.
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 ఎవరన్నా అబ్బే నేను అట్టటోడిని కాదండి అని అనుకోవచ్చేమో, కానీ చిన్న చిన్న విషయాలైనా కూడా తప్పిపోతున్నాడు.
లేదు.
ప్రతి విషయములో కూడా తప్పిపోతున్నాడా కదా?
అవునండి.
ఆ!
తప్పిపోతున్నా.
ఇదే యెహోవా వాక్కు. వాళ్ళకి యెహోవా వాక్కు అని చెప్పాడు. మనకి యేసుక్రీస్తు ప్రభువు. ఆమేన్.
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 ఆ! మీ మీద నా కోపము పడనీయకుము.
ఆమేన్.
ఆ! చ
పడనీయను.
పడనీయకు.
మీ మీద నా కోపము పడనీయను.
మీ మీద ఆ!
నేను కృపగలవాడను కనుక నేనెల్లప్పుడూ కోపించువాడను కాను.
ఆ! ఆమేన్.
ఆమేన్.
ఇదే యెహోవా
ఆమేన్.
చూడండి, ఆయన యెహోవా వాక్కు. ఆయన చెప్తున్నాడు ఏమని? కృపగలవాడను కనుక నేనెప్పుడు కోపగించువాడను కాను. వా దేవా, ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు.
ఆమేన్.
ఇక యేసుక్రీస్తు ప్రభు ఇంకంత ప్రేమ కలిగిన వాడు. లేకపోతే పొద్దున్నుంచి సాయంత్రం దాకా అనేక తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. కానీ తిరిగి రమ్ము ఇశ్రాయేలు, తిరిగి రమ్ము. అట్లానే క్రైస్తవులారా
క్రీస్తును
మీరు రండి. ఆమేన్. ఆయన మనల్ని పిలుస్తున్నాడు.
ఆమేన్.
మనము మనల్ని ఆయన మనల్ని
పిలుచుచున్నాడు, పిలుస్తున్నా,
పిలుచుకున్నాడు.
పిలుస్తున్నాడు.
పిలుస్తున్నా.
ఇంకా నేను నేను పాపం చేయలేదండి, నేను తప్పు చేయలేదండి. నా నువ్వు తప్పు చేశావో లేదో ఆయనకి
తెలుసు.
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 తెలుసు, తెలుసు. కాబట్టి జాగ్రత్తగా మనము ఆయన కాళ్ళు పట్టుకొని బతిలాడండి. అతన్ని కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడండి.
బ్రతిమలాడుకోవాలి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
యిర్మియా యిర్మియా తొమ్మిది ముప్పై ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు.
యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద
ఆ అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెను?
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న
భూమి మీద కృప చూపుచు
నీతి న్యాయములను జరిగించుచున్న యెహో
నీతి న్యాయములను జరిగించుచున్న
యెహోవాను నేనే అని గ్రహించి
యెహోవా నేనే అని గ్రహించి
గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను.
పరిశీలనగా తెలుసుకుంట మాత్రమే బట్టియే అతిశయింపబలెను.
అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆమెన్.
ఆమేన్.
అట్టి వాటితో నేను ఆనందించువాడనని
ఆమేన్.
యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్.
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 కాబట్టి అతిశయింపుచువాడు దేనిని బట్టి అతిశయింపబలెను?
భూమి మీద కృప చూపుచు నీతి
భూమి
ఆ భూమి మీద కృప చూపుచు
న్యాయములు జరిగించుచున్న నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవా నేనని గ్రహించి
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
భూమి మీద కృప, కృప, కృప. అమ్మ దేని మీద?
భూమి మీద
మీద.
భూమి మీద కృపను చూపిస్తుంది.
కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుతున్న దేవుడు యెహోవాని
మనకి. కానీ కృప, కృప, మన కృప, ఆయన కృపను మనము పొందాలి. మనము కూడా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా కృప చూసే వి- విశ్వాసము కలిగిన వాడుగా మనం ఉండాలి.
చూపించాలి.
అప్పుడు ఆయన చూస్తాడు, ఆహా, నా కుమారుడు అతిశయించకుండా అన్ని జాగ్రత్తగా ఉంటాడు అనే ఆ విషయాన్ని గుర్తించాలి. కాబట్టి మొట్టమొదట ఆయన భూమి మీద కృప చూపుచూ, కృప కృప చూయిచు నీతి న్యాయమును జరిగించుచున్నామని
గ్రహించిన
కాబట్టి ఆ
నీతి న్యాయములు జరిగించుచున్నవాడు యెహోవాయే అని గ్రహించి ఆయనను బట్టి అతిశయించినాడు.
కాబట్టి యెహోవాను నేనే. దేవుడెవరు?
యెహోవా దేవుడు నేనే.
యెహోవా.
యెహోవాయే దేవుడు,
నేను
యేసు ప్రభువే దేవుడు, పరిశుద్ధాత్ముడే ఆయన.
తండ్రి యెహోవా దేవుడు.
ఆమేన్.
దేవుడు. హల్లెలూయా.
కాబట్టి ఏం చేయాలి? మనల్ని సంతోష సంతోషించ నేను ఆనంద వాడు.
ఆయనను బట్టి అతిశయించాడు.
నేను ఆనందించు వానినని
యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆయన నేను ఆనంద ఆనందించేటువంటి వాడు ఎవరి పట్ల?
ఆయనను ఆయనను బట్టి అతిశయించే వారిని చూచి ఆయన ఆనందించేవాడు.
ఆయనను బట్టి అతిశయం
ఆ ఆయనను ఇప్పుడు యెహోవాను సంతోషింపజేసేవాళ్ళు ఇక్కడ ఉండాలి.
బట్టి
ఆమేన్.
ఆయన సంతోషించాలి అంటే మన ప్రవర్తన ఎలా ఉండాలి?
ఆయన ఆయనను గ్రహించి అతిశయించాలి.
ఆయనకి
అంతే కదా.
ఉమ్.
కాబట్టి నేను ఆనందించుచున్నాను అంటే ఆయన మన యొక్క పరిస్థితి ఎలా ఉండాలి?
ఆయనను బట్టి అతిశయించే వారు ఉండాలి.
ఆ అంటే ఇప్పుడు మీ మన ఇష్టం వచ్చినట్టుగా మన ఇష్టం వచ్చినట్టు పనులన్నీ చేస్తూ ఆయన సంతోషిస్తున్నాడా? మన ఇష్టం వచ్చినట్టుగా జీవితము కొనసాగించుచు నేను బాగా ప్రభువా నేను సంతోషించుతున్నాను అనుకుంటావా?
లేదు.
కాదు. నీవు ఆయనను ఆనందింప
చేయగల.
ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి విషయాన్ని నువ్వు గ్రహించుకోవాలి.
హల్లెలూయా.
ఇప్పుడు ఈ పనిలో నేను సంతోషించాను, నా ప్రభువుని సంతోష పెడుతున్నానా లేదా అని చూసుకోవాలి. అవునా కాదా?
అవును. అవును.
ఆయన ఆయన నేను సంతోష పెడుతున్నాను అని సంతోషించాలి. ఆయన సంతోషించకాలి. కానీ అట్టుటప్పుడు పనులన్నీ చేస్తూ కోసు ఇక నేను సంతోషం, నా ప్రభు కూడా సంతోషపడుతున్నాడండి అని అనుకోవటానికి వీలు లేదు. ఆమేన్.
ఆమేన్.
యిర్మీయా ఆ అవు తెలుసు తెలుసు ఆ ఆమేన్. హల్లెలూయా. ఆ యిర్మియా పదహారు ఐదు.
ఇర్మియా ఇర్మియా గ్రంథము పదహారో అధ్యాయము ఐదో వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజలకు నా సమాధానము కలగనీయ కలగనీయ వారి కలగనీయ ఎడల నా కృపా వాత్సల్యమును చూపకయు ఉన్నాను గనుక రోదనము చేయు ఇంటిలోనికి నీవు పోకుము, వారిని గూర్చి అంగలార్చుటకు పోకుము, ఎవరిని ఓదార్చుటకు వెళ్ళకుము. ఇదే యెహోవా వాక్కు. అదేనా బ్రదర్?
ఇదే యెహోవా వాక్కు. ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను
ఈ ప్రజలకు
ఈ ప్రజలకు
నా సమాధానము కలగనీయకయు
ఉమ్, వారి యెడల
వారి ఎడల నా కృపా వాత్సల్యములు చూపకయు
నా కృపావాత్సల్యమును చూపకయు
చూపకయు ఉన్నాను.
ఆమేన్. కనుక కనుక
ఆమేన్.
వారి ఇండ్లకి వెళ్ళకంటున్నాడు.
రోదనము చేయు రోదనము చేయు ఇంటిలోనికి నీవు నీవు
లోనికి
వారిని గురించి అంగలార్చుటకు, ఎవరిని ఓదార్చుటకు వెళ్ళకు.
పోకుము. ఇంటిలోనికి నీవు పోకము. ఆమేన్. హల్లెలూయా.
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 నువ్వు పోవద్దు. నీవు ఈ ఇంటిలో ప్రార్థన చేయకు, నువ్వు ప్రార్థన చేయవద్దు, నీవు పోవద్దు అని చెప్పినా కూడా మనోళ్ళు ఏమంటా అంతరావు, ఇది ప్రార్థన కూడా చేయుట ఏం కొంపలు మునిని, ఏ ఈయన కాకపోతే ఇంకొక సహోదరి సహోదరు ప్రార్థన చేస్తాడులే, ఏం పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, ప్రార్థన చేద్దాము. ఆ అటనా, ఓహో. సహోదరి సహోదరులారా, ఆయన చెప్పితే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి? నువ్వు
పాటించాలి.
వెళ్ళకూడదు.
చెప్పిన మాట వినాల్సిందే. నీవు రోదనము చేయు ఇంటిలోకి నువ్వు పోవద్దు.
ఆమేన్. వెళ్ళకూడదు.
కూడా మేము ప్రభువుని నమ్ముకున్నాం, మేము కూడా ప్రభువుని నమ్ముకున్నాము కాబట్టి మేము ప్రభు మా ప్రార్థన ఆలకిస్తాడు. అట్లానా? ఆ నిజమా? సమస్య లేదు. ఆయన ప్రార్థన చేసిన, పూరక ప్రార్థన చేసిన ఉత్తదే, ప్రయోజనము లేదు. కనుక మొట్టమొదట నీవు ఆయనను ఏం చేయాలి? నీ తప్పులు నీవు తెలుసుకోవాలి. నువ్వు లోపము ఏమి ఏమి లోపము నీలో ఉంది, ఆ విషయాన్ని నీవు తెలుసుకోవాలి. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా యేసు ప్రభు అంటే అంత లోకువైనా, యెహోవా అంటే అంత లోకువయ్యనా? కాదు. ఆయన దయ కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, వాత్సల్యము కలిగిన వాడు, కృపాశయములు కలిగిన వాడు. అయినా
ఆమేన్.
ఆయన ఆయన నీకు అనేక సార్లు చెప్పాడు కదా, అనేక మార్లు చెప్పినా కూడా నీవు అనేటువంటి స్థితిలో లేవు. అది గమనించుకో, అది గమనించుకోవాలి. అప్పుడు ఆయన నువ్వు ఆడపోవద్దు అని చెప్పే పరిస్థితి వచ్చింది అంటే నీ పరిస్థితి ఏమిటి? ఒక్కసారి ఆయన ఏడుపు ఏడు ఏడు కన్నీరు విడువు, కన్నీరు విడువు విడువవలసిన స్థితి. అంతేగాని వాళ్ళు చేయమంటే ప్రార్థన చేయమంటే చేయలేరు, ఈడు ప్రార్థన చేయమంటే చేయలేదు, మా ఇంటికి రమ్మంటే రాలేదు, బొమ్మంటే పోలేదు. ఓ నో నో, సరైన సేవకుడు ఖచ్చితంగా ఆయన మా ప్రార్థన చేయవలసినది అంటే నువ్వు ఖచ్చితంగా చేయవలసిందే. వద్దు అంటే
మానేయాల్సిందే.
చెప్పటానికి వీలు లేదు, తప్పుకుంటాడు అక్కడి నుంచి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందుకని మనము జాగ్రత్తగా మనం ఏ విషయాలలో లో లోపమున్నామో గమనించుకో. యెహోవా యేసుక్రీస్తుని మనం ఏడ్చేవారుగా మనం ఉండాలి. అయ్యో నేను పొరపాటు పడ్డాను, దయతో నన్ను క్షమించు నాయనాని ప్రాధేయపడేవారుగా మీరు ఉండాలి. యిర్మియా ముప్పై ఒకటి మూడు వచ్చి
యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడు.
నేను గొప్పదాన్ని, ఓ చా నేను చాలా గొప్పదాన్ని, నేను ప్రార్థన చేస్తే గొప్ప జరుగుతాయి. నా కాదు, you shall జాగ్రత్తగా ఉండు. ఆమేన్, ఆమేన్.
యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆమేన్.
ఆమేన్. మనం ఇన్ని పనులు చేస్తున్నా కూడా ఆయన
శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమిస్తున్నాడు.
శాశ్వతమైన ప్రేమతో మళ్ళా తప్పుడు పని చేసినా కూడా అయ్యా క్షమించు నాయనా అని ప్రాధేయపడితే అప్పుడు ఆయన దయ చూపిస్తాడు. లే తప్పు నబ్బే లేదండి, నేను కరెక్ట్ అండి అని తన జీవితంలో అన్ని విషయాలు కరెక్ట్ అండి అని అనుకునేటువంటి వ్యక్తి జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
ఆయన చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో.
నేను ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను.
అమ్మా, ఏ ప్రేమ?
ప్రేమించుచున్నాను.
ఏ ప్రేమ?
శాశ్వతమైన ప్రేమ.
శాశ్వతమైన ప్రేమ.
ప్రేమ. ఆమేన్. హల్లెలూయా.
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 Yeah.
నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
కనుక విడువక నీ ఎడల కృప
కృప చూపుచున్నాను.
నాను.
ఆమేన్.
ఆమేన్.
Amen.
ఆమేన్.
మరి ఎవరైనా సరే ఒకరు ప్రార్థన చేసేవాళ్ళుంటే చేయవచ్చును. సహోదరి తర్వాత ప్రార్థన చేస్తారు. ఆమేన్. ఎక్కువసేపు తీసుకోవద్దు. తీసుకుంటే తీసుకోవటం, లేకపోతే వెళ్ళిపోవడం అంటే రౌడీ అవటం.
స్తోత్రం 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 ప్రభా, నీకే వందనాలు, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు నాయన.
ప్రార్థన
గడిచిన కాలం అంతా ఈ ప్రభా మమ్మల్ని కాచి కాపాడిన దేవా నీకే వందనాలు, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు నాయన నా తండ్రి. అయ్యా ఈ సమయాన్ని ఇచ్చిన దేవా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు అయ్యా తండ్రి. అయ్యా చాలా కాలం క్రింద నుండి ప్రభా మాకు కృపనిస్తున్న దేవా నీకే వందనాలు, నీకే వందనాలు నాయన నా తండ్రి. అవును దేవా, నీ అద్భుత కార్యాలు మేము చూసిన దేవా నీకే వందనాలు, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన నా తండ్రి. అయ్యా ఈ వాక్యం ద్వారా మమ్మల్ని కడగబడుచున్న దేవా నీకే వందనాలు, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నాయన నా తండ్రి. మా మనసుల్లో కూడా ప్రభా ఇంకా బాధ అయా ఉందేమో నాయనా, చెడు వ్యసనాలు ఉన్నాయేమో నాయనా తండ్రి, మమ్మల్ని గమనిస్తున్న దేవా నీకే వందనాలు, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇది చిన్న వాక్యాన్ని ప్రభు యేసుక్రీస్తు ప్రభువు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. మహోన్నతుడవైన నా ప్రియ ప్రభు, మీ పాదాలకి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు నాయన. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకే మీకు వేలాది స్తుతులు చెల్లిస్తున్నాను. భూమి మీద కృప చూపుతూ నీతి న్యాయాలు జరిగించే దేవుడు యెహోవా అని మేము గ్రహించి నా తండ్రి నిన్ను బట్టి మేము అతిశయపడుతున్నాం ప్రభు. మీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. అవును ప్రభు, నువ్వు తప్ప మరి ఎవ్వరు కూడా కృప నువ్వు చూపించే దేవుడు మాకు లేడు నాయన. మీకు వందనాలు. దాన్ని బట్టి నువ్వు ఆనందిస్తున్నావు అనే సత్యాన్ని గ్రహించి మీకు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సమాధానమును కలగనివ్వక కృప అను వాత్సల్యమును చూపని గృహాలకు మీరు వెళ్ళకూడదు అని కూడా మీరు ఆజ్ఞాపించారు. కాబట్టి మాకట్టి జ్ఞానమునిచ్చే దేవుడు అని మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, నేను కృపగలవాడను కనుక నా కోపము మీ మీద పడనివ్వను, నేను ఎల్లప్పుడూ మిమ్మల్ని కోపగించను అని మీరు సెలవిచ్చిన మాటలను బట్టి కూడా వందనాలు. మేము బలహీనులము, అయోగ్యులము తండ్రి, ఎన్నోసార్లు తప్పిపోతున్నామయ్యా. పశ్చాత్తాపడి నీ తట్టు తిరిగినప్పుడు ప్రభా మళ్ళా తిరిగి మమ్మల్ని ఆదరించే దేవుడవు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక నీ ఎడల నేను కృప చూపుతున్నాను అని మీరు సెలవిచ్చిన మాటలను బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, మీకే స్తోత్రాలు నాయన. ప్రభుని యేసుక్రీస్తునందు మేము బలవంతులముగా, కృపచేతనే మేము బలవంతుములుగా జీవించగలిగే శక్తిని మాకు ఇచ్చే దేవుడవు నీవని మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కృప వలనే ప్రభు నీతిమంతులుగా మేము తీర్చబడి ఉన్నామని అయ్యా నా తండ్రి పరిశుద్ధాత్మ మా మీద సమృద్ధిగా ఉండుట ద్వారా మేము మీ కృపను అయ్యా సమృద్ధిగా జీవించేలాగా నీతిమంతులుగా తీర్చబడి జీవించుటకు సహాయం చేస్తున్న దేవుడవని మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దివారాత్రులు మీ కృపకు తండ్రి నాయన అయ్యా మీ కనికరము మా మీద దిగి వస్తున్నందుకు శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించి విడవక తండ్రి మమ్మల్ని అయ్యా కాచి కాపాడుతున్న మా ఎడల కృప చూపిస్తున్న ప్రభులకు ప్రభు అయిన దేవా మీకే స్తుతులు చెల్లించుకుంటూ మీ నామాన్ని బట్టి అతిశయపడుతూ మీకే స్తుతులు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకే స్తుతులు చెల్లిస్తున్నాను. నీ దాసుని నిలబెట్టుకుని మీరు మాట్లాడిన మాటలను బట్టి వందనాలు. నీ దాసునికి ఇచ్చిన సంపూర్ణముగా ఆరోగ్యాన్ని బట్టి వందనాలు ప్రభ. స్పష్టమైన మాటను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. అదే రీతిగా నాయన వాక్య పరిచర్య చేసిన బిడ్డలందరినీ మీరు ఆ విధంగా దీవించి ఆశీర్వదించినందుకు వందనాలు. మరొక వాక్యాన్ని ప్రకటిస్తున్న మీ దాసుని కూడా మీ ఆత్మతో అభిషేకించి అయ్యా ఆయన ద్వారా మీ స్వరాన్ని మాకు వినిపించండి. వినుచున్న మా హృదయాలన్నీ కూడా తండ్రి అయ్యా వినగలిగిన చెవి మా అందరికీ దయచేయండి. మా హృదయాలను తెరవండి అయ్యా. నిరాకడలో ఎత్తబడే వారంగా ఎత్తబడే పరిశుద్ధ శక్తి గల నామములో ప్రార్థించి స్తుతించి సమర్పించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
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 ఆమేన్.